అమరావతి నిర్మాణం పునఃప్రారంభం సందర్భంగా రెండవ తారీఖు వెలగపూడిలో బహిరంగ సభ జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ బహిరంగ సభ విజయాన్ని కాంక్షిస్తూ నియోజకవర్గ ప్రజలు అందరూ పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరుతూ బాపట్ల నియోజకవర్గంలో జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త నామన వెంకట శివన్నారాయణ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు బాపట్ల పార్లమెంటు పరిశీలకులు మరియు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వడ్రాన మార్కండేయ బాబు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల రూరల్ మండలం అధ్యక్షులు దాసరి యేసుబాబు, పిట్లవానిపాలెం మండల అధ్యక్షులు హుసేన్ బేగ్, ఉమ్మడి గుంటూరు జిల్లా లీగల్ సెల్ సభ్యురాలు మరియు బాపట్ల ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ సభ్యురాలు జిడుగు విజయమాధురి, దమ్మునవారిపాలెం సర్పంచ్ గుర్రపుశాల జగ్గయ్య, సత్యనారాయణ మాస్టర్, ఊస మాధవి, అకిశెట్టి నాగమల్లేశ్వరి, షేక్ కరీముల్లా, కొక్కిరాల రాజేంద్ర, బడే అంకమ్మరావు, కోట్ర మణికంఠ, బెజ్జం బాబురావు, కేఆర్కే నాయుడు, ఊసప్రసాద్, గంట నాగమల్లేశ్వరరావు, నంగనం సుబ్బరాజు, క్రీస్తుబాబు, తేజ, నామన శ్యామ్, సయ్యద్ అన్సారీ, జహీర్ బాషా, మెండు కిషోర్, ఇముడా బత్తుని సుధాకర్, ఇకుర్తి చక్రపాణి, కాటూరి రత్నకుమార్, జిడుగు రాజేష్, వంశీ, కార్తిక్, గజ్జె వెంకటేష్, పూల శ్రీను, శివబ్రహ్మం, గండూరి మోహన్, సిగిరిశెట్టి సంజయ్ నాయుడు మరియు జనసేన నాయకులు, జన సైనికులు మరియు వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి బహిరంగ సభకు సంబంధించి మరి బాపట్ల పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మరి ప్రధానమంత్రి గారి కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలించే కార్యక్రమంలో భాగంగా బాపట్ల రావడం జరిగింది. మరి నిన్న ఈ నియోజకవర్గానికి సంబంధించి రేపల్లి నియోజకవర్గం, చీరాల నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ రోజున బాపట్లలో మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మనందరికీ తెలిసిన విషయం, ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు మరి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి పెద్దల చేతిలో ఉన్న పరిస్థితి. రాష్ట్ర విధ్వంసం జరిగే ఐదు సంవత్సరాల పాటు మనం అధోగతి పాలైన పరిస్థితిలో పూర్తి స్థాయిలో పార్టీ నిర్మాణాలు చేసుకుంటూ వచ్చి ప్రజల్లో తీసుకెళ్తూ ఒక కూటమి నాయక నాయక కూటమికి నాయకత్వాన్ని వహించి బీజేపీని దగ్గర చేర్చుకుని తెలుగుదేశం పార్టీకి ఒక ఉత్తేజాన్ని ఇచ్చి మరి ఈ రాష్ట్రంలో ఒక కూటమి ఏర్పడటానికి ప్రధాన సూత్రధారి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మా జనసేన పార్టీ పూర్తి స్థాయిలో మరి గత ఎన్నికల్లో ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు సాధించి వంద పర్సెంట్ మరి రేటింగ్లో ముందుకొచ్చిన సంగతి తెలిసిన విషయం.
మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మరి ప్రధానమంత్రి మోడీ గారికి తెలియజెప్పే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని అమరావతి ఉంది అని తెలియజెప్పే ఉద్దేశంతో మరి గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా మళ్లించి పూర్తి స్థాయిలో అడవిగా తయారు చేసినటువంటి పరిస్థితిని మరలా వాటిని తొలగించి మరి మంచి కట్టడాల నిర్మాణం స్టార్ట్ చేసే పరిస్థితి వచ్చింది. దానిలో భాగంగా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు మరి ఈ నిర్మాణానికి చేయూతనిచ్చినటువంటి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మరి మనకు కావాల్సినటువంటి అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు ఇట్లాంటి ప్రధానమైనటువంటి విభాగాలు, ఉద్యో ఉద్యోగస్తులకు కావాల్సినటువంటి వసతుల కోసం నిర్మాణమైనటువంటి కొన్ని కార్యాలయాల కోసం పునర్నిర్మాణం అనే పేరుతో మరి ఈ రాష్ట్ర భవిష్యత్తుని ప్రధానమంత్రి గారు బాధ్యతగా తీసుకుని మే రెండో తారీఖున పెద్ద ఎత్తున రోడ్ షో చేస్తూ మరి బహిరంగ సభ జరిగే కార్యక్రమానికి బాపట్ల నియోజకవర్గం నుంచి కూడా మన బాధ్యతాయుతమైనటువంటి జనసేన పార్టీ నాయకత్వంలో మరి మా స్థానిక నాయకులు శివనారాయణ గారు, భావన శివనారాయణ గారు, రామణ శివనారాయణ గారు వారు గత పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఈ పార్టీని తన భుజాల స్కంధాల మీద వేసుకుని మరి మీ అందరి సహకారంతో, వీర మహిళలు, యువకులు, పెద్దల సహకారంతో మరి పార్టీని ముందుకు నడిపిస్తూ మరి అనేక కార్యక్రమాలు చేసిన పరిస్థితి. ఇటీవల మార్చి పద్నాలుగో తారీఖున జనసేన పార్టీకి సంబంధించిన పది సంవత్సరాల కార్యక్రమంలో ఆవిర్భావ సభను నిర్వహించడం జరిగింది పిఠాపురంలో. దానిలో భాగంగా మరి మన పక్కనే ఉన్నటువంటి మన కార్య కార్యాలయంలో ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ నిర్మాణాన్ని ఇలా చేసుకుంటూ ప్రభుత్వ కార్యక్రమాల్లో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ప్రధాన బాధ్యత వహిస్తూ వాటితో పాటుగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణుల్ని తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేసే దిశగా మరి ప్రభుత్వంలో మనము భాగస్వామ్యమై ఈ కార్యక్రమాల నిర్వహణకి బాధ్యత తీసుకున్నాం. కాబట్టి రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో మన బాధ్యతగా జనసేన పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్లే పరిస్థితి ఉంది. మరి ఇది ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమం కూడా మిళితమై ఉండటం వల్ల మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు కానీ ఇతర రెవెన్యూ అధికారులు కానీ కూడా వాళ్ళందరూ కూడా బాధ్యతాయుతంగా ఈ కార్యక్రమంలో నిర్వహణలో భాగం పంచుకుంటున్నారు. దానిలో భాగంగా డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి వారు కానీ, అంగన్వాడీ ఆయాడు ఆయా లాంటి వాళ్ళు కానీ, అదేవిధంగా ఉపాధి హామీ పథకం కింద పనిచేసేటువంటి మన శ్రామికులు కానీ, మరి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, వీళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కలిసి మరి వారికి ప్రభుత్వం కొన్ని వాహన సదుపాయాలతో పాటు భోజన సదుపాయాలు, ఇతర కార్యక్రమాలు కూడా బాధ్యత తీసుకుని చేస్తూ ఉంది. ఇకపోతే మిగిలినటువంటి బాధ్యతని ప్రభుత్వపరమైనటువంటి బాధ్యత వారు తీసుకుంటే, పార్టీపరమైనటువంటి నిర్మాణం మనం బాధ్యత తీసుకునే ఉద్దేశంతో మరి తెలుగుదేశం పార్టీ ప్రధాన బాధ్యత తీసుకుంటూ జనసేన పార్టీ సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని చేస్తారు. మరి స్థానిక శాసనసభ్యులు వర్మ గారు కూడా దీని గురించి ఒక ప్లానింగ్ చేశారని మనకి తెలిసింది. అది కొన్ని గ్రామాలకి Telugu Desam party, Janasena party, B J P party కలిసి మూడు పార్టీలు కూటమిగా కలిసి మరి ఆ వాహనాలకు తరలి వెళ్లే పరిస్థితిని మరి ఇవాళ రేపు ఒక చర్చించుకుని ఆ వాహనాల పరిస్థితులు, అదే పట్టణంలో అయితే ఇన్ని వార్డులు ఉన్నాయి, వార్డుకి ఈ వార్డులో ఇన్ని, ఈ వార్డులో ఇన్ని అనేది కూడా కలిసి మాట్లాడటం కూడా జరుగుతుంది భవిష్యత్తులో. కాబట్టి ఏది ఏమైనా రేపు ముప్పై ఒకటో తారీఖు మాత్రమే ఉంది కాబట్టి ఈ రెండు రోజుల్లో ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుని రెండో తారీఖు భవిష్యత్ కార్యక్రమాన్ని ఎలా ప్రధానమంత్రి గారు మనల్ని ప్రజల్లో తీసుకెళ్తారో చూసే కార్యక్రమానికి మనందరం కూడా కలిసి వెళ్ళి కలిసికట్టుగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి కూటమి నాయకత్వం తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను.